Hi, welcome to Shyam institute YouTube channel. So మన ఇన్స్టిట్యూట్ నుంచి ssc gd కొరకు మరి రీజనింగ్ బుక్ వెలువడడం జరిగింది. అయితే ఇది మన సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ అందరూ కూడా గత ప్రశ్నాపత్రాలని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క బుక్ని రిలీజ్ చేయడం జరిగింది. గతంలో si, sub inspector మరియు constable లో విజయం సాధించిన విద్యార్థుల వివరాలు, అదేవిధంగా మన తెలంగాణ స్టేట్ ఫస్ట్ ర్యాంకర్ గురించిన వివరాలు ఇవన్నీ కూడా పొందుపరచడం జరిగింది. సో అదేవిధంగా నెక్స్ట్ సో ఇది కూడా మనకి గతంలో నాలుగు వందల ముప్పై రెండు మంది constable జాబ్ సాధించింది. అలాగే స్టేట్ ఫస్ట్ ఉమెన్ కేటగిరీ అన్నీ కూడా పొందుపరచడం జరిగింది. రీసెంట్గా జరిగిన ssc gd లో నైంటీ పర్సెంట్ పైగా ఫలితాలు సాధించి మంచి మంచి కేటగిరీలో మంచి ఉద్యోగాలు సాధించిన మన విద్యార్థుల వివరాలు, ssc gd constable కి సంబంధించిన విద్యార్థుల వివరాలు ఇక్కడ పొందుపరచడం జరిగింది. ఇందులో మనకి two nought seven all India rank, so Sai Kumar వందకి ఎనభై ఐదు మార్కులు సాధించాడు. ఆల్ ఇండియాలో మనకి two nought seven rank, so highest rank మన కేటగిరీ, మన ఉభయ తెలుగు రాష్ట్రాలు అయితే ఫస్ట్ ర్యాంక్ కింద లెక్క ఇది. సో ఇది మరి ఈ వివరాలన్నీ కూడా పొందుపరచడం జరిగింది. ఇవన్నీ కూడా మీరు చూసి వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకుని మనం కూడా ఈ సంవత్సరం మరి విజయం సాధించడానికి బాటలు వేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. సో అదేవిధంగా మనం ఈ బుక్లో వివరాలు ఎలాగున్నాయి అంటే ఈ బుక్ గత ప్రశ్నాపత్రాలన్నీ కూడా వెనక పొందుపరచడం జరిగింది. సో ప్రశ్నల స్థాయి ఎలాగుంది అదే స్టాండర్డ్ని ఉద్దేశించి మన ఎక్స్పర్ట్ టీం అంతా కూడా కూర్చుని బుక్ను రాయడం జరిగింది. మరి బుక్ని ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి ఏంటనేది మనకి మీరు బుక్ ఓపెన్ చేస్తే కానీ తెలియదు. సో అందువల్ల ఏంటంటే ఈ బుక్ మీకు చాలా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాం. ఈ బుక్ లోపల పేజ్ ఎలా ఉంది, దీని ఇండెక్స్ ఎలాగుంది మనం పరిశీలిద్దాం. సో మనకి బుక్ లోపల S S C G D constable scheme of examination అంటే ఈ సంవత్సరం మనకి ఎగ్జామినేషన్ ప్యాటర్న్ మారింది. అది ఏ విధంగా మారింది కూడా ఇవ్వడం జరిగింది. మనకి ఆ విషయాలు కూడా ఇక్కడ పొందుపరచడం జరిగింది. మీరు బుక్ ఓపెన్ చేయగానే ఆ విషయాలు కూడా మీకు కనిపిస్తాయి. సో తర్వాత అలాగే దానికి సంబంధించి సిలబస్, రీజనింగ్కి సంబంధించి జీకే, మ్యాథ్స్ ఈ విధంగా వాటికి సంబంధించిన సిలబస్ కూడా బుక్లో పొందుపరచడం జరిగింది. సో అదేవిధంగా మనకి నెక్స్ట్ చూడండి, మనకి బ్లూ ప్రింట్ అంటే గత ప్రశ్నాపత్రాలను దృష్టిలో పెట్టుకుని బ్లూ ప్రింట్ తయారు చేయడం జరిగింది. అంటే ఏ సబ్జెక్ట్కి ఎన్ని మార్కులు వస్తున్నాయి, ఏ సబ్జెక్ట్కి ఏ టాపిక్కి, అంటే మనకి రీజనింగ్లో సో టాపిక్ వైజ్ మరి ఏ యొక్క టాపిక్ నుంచి ఎన్ని మార్కులు వస్తున్నాయి అనే దానికి టూ థౌజండ్ ట్వంటీ వన్లో జరిగిన ప్రశ్నాపత్రాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని మరి బ్లూ ప్రింట్ తయారు చేయడం జరిగింది. అందులో ఈ టాపిక్స్ అన్నీ కూడా వేసాం. దానికి సంబంధించి షిఫ్ట్ వైజ్ అంటే మార్నింగ్ ఈవినింగ్ షిఫ్ట్లు జరుగుతూ ఉంటాయి కదా, మరి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ కాబట్టి ఆ షిఫ్ట్ వైజ్ ఎగ్జామ్లో మరి ఎన్నెన్ని మార్క్స్ ఏ టాపిక్స్ రావడం జరిగింది అనేది చెప్పడం జరిగింది. సో అదేవిధంగా next two thousand twenty one blue print ఇది. అదేవిధంగా టూ థౌజండ్ నైన్టీన్లో కూడా ఏ విధంగా జరిగాయి, టూ థౌజండ్ నైన్టీన్లో కూడా షిఫ్ట్ల వారీగా ఏ టాపిక్ నుంచి ఎన్ని ప్రశ్నలు రావడం జరిగింది అనే విషయం కూడా ఇక్కడ పొందుపరచడం జరిగింది. సో నెక్స్ట్ ఇండెక్స్ అంటే మనకి సిలబస్ అంటే పై ప్రశ్నాపత్రాలను దృష్టిలో పెట్టుకుని అసలు ఏ టాపిక్ నుంచి ఎన్ని వస్తాయనే విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మనం ఇక్కడ మెటీరియల్ని రూపొందించడం జరిగింది. ఇండెక్స్ను ఒకసారి పరిశీలిద్దామండి. మనకి వెర్బల్ రీజనింగ్ అంటే పిక్చర్తో సంబంధం లేని విషయాలకి సంబంధించిందే వెర్బల్ రీజనింగ్. అందులో number series, analogy, classification, alphabet test, ranking and comparison and sequence test, coding and decoding, blood relation, directions, seating arrangement, puzzle test, cubes and dice, syllogisms, clocks, calendars, logical Venn diagrams, mathematical operations, arithmetical reasoning. So ఈ సెవెంటీన్ టాపిక్స్తో పాటుగా సో నెక్స్ట్ మనకి word arrangement and word formation, so finding missing numbers, ఇవన్నీ కూడా మనకి జనరల్ రీజనింగ్లోకి వస్తాయండి. నెక్స్ట్ లాజికల్ రీజనింగ్ వచ్చి statements and assumptions, statements and arguments, statements and conclusions. So అదేవిధంగా నెక్స్ట్ మనకి ఈ లాజికల్ రీజనింగ్ అయిన తర్వాత నాన్ వెర్బల్ రీజనింగ్, దీని నుంచి త్రీ టు ఫోర్ క్వశ్చన్స్ మనకి ssc gd లో మరి కనిపిస్తున్నాయి కాబట్టి ఆ నాన్ వెర్బల్ రీజనింగ్లో మరి డిఫరెంట్ కేటగిరీస్ అండి. అవి figure series, figure analogy, figure odd man out, that means classification, so mirror and water image, paper cutting and paper folding, completion of figures, embedded and hidden figures, counting figures అండి. అవి నాన్ వెర్బల్ రీజనింగ్ సంబంధించిన టాపిక్స్ అండి. ఇది ఓవరాల్గా మనం గత ప్రశ్నాపత్రాలను దృష్టిలో పెట్టుకుని సో ఈ విధంగా ఇండెక్స్ తయారు చేసి దీనికి అనుగుణంగా మనం సిలబస్ ఫ్రేమ్ చేసుకుంటూ బుక్స్ని రూపొందించడం జరిగింది. మరి ఈ బుక్ మనకు చాలా ఉపయోగం పడుతుందని మనకి బుక్ ఓపెన్ చేయగానే మీకు ఐడియా వస్తుంది. ఎందుకంటే ప్రతి బుక్కి వెనకాల గత ప్రశ్నాపత్రాలు అన్నీ కూడా S S C G D two thousand nineteen, two thousand twenty one అలాగా ప్రతి టాపిక్కి వెనకాల సో ప్రీవియస్ క్వశ్చన్స్ అన్నీ వేయడం జరిగిందండి. అంటే మీకు ఒక ఐడియా వస్తుంది ఎగ్జామ్ ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏ టైప్ క్వశ్చన్స్ వస్తున్నాయని. సో కాబట్టి ఈ బుక్ మీకు చాలా ఉపయోగపడుతుందని ఆశిస్తూ ఈ బుక్ ద్వారా మీకు మరింత చేరువగా అంటే విజయానికి మరింత చేరువగా మేము కూడా సహాయపడతామని ఆశిస్తూ ఈ బుక్ మీకు బాగా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాం. సో ఫైనల్గా బుక్ ఇది ముఖ చిత్రం ఇది. సో మన ఇన్స్టిట్యూట్లో అందుబాటులో ఉంది. సో ssc gd constable ఆ విధంగా లోపల కూడా పేజీలన్నీ కూడా తిరిగేస్తే అందులో బ్లూ ప్రింట్, అదేవిధంగా స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్, సో అదేవిధంగా ప్రతి చాప్టర్ వెనక ప్రీవియస్ క్వశ్చన్స్ ఏ విధంగా ఉన్నాయనేది క్లియర్గా తెలుస్తుంది. సో మన బుక్ మనకి ఇన్స్టిట్యూట్లో అందుబాటులో ఉంది. మీకు మీ విజయానికి మరింత తోడ్పడుతుందని ఆశిస్తున్నాం.